ఈ కేంద్ర బడ్జెట్ ఎంత వివక్షాపూరితంగా వ్యవహరించిందన్న దానికి మన కళ్ళ ముందే లెక్కలున్నాయి. ఉన్నత విద్యకి గత బడ్జెట్లో కేటాయించినటువంటి వాటిని కూడా ఖర్చు పెట్టలేదు, ఈసారి దాన్ని కోతపెట్టింది. అంతేకాదు, ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్ అంటే పదో తరగతి లోపు పిల్లలకి ఇచ్చేటువంటి స్కాలర్షిప్లో పోయిన సంవత్సరం నాలుగు వందల నలభై కోట్లు కేటాయిస్తే అదే చాలా తక్కువ, దేశం మొత్తానికి నాలుగు వందల నలభై కోట్లు కేటాయిస్తే ఈసారి కేవలం మూడు వందల పదమూడు కోట్లే కేటాయించింది. అంటే ఆదివాసీలు చదువుకోవటం బీజేపీకి ఇష్టం లేదు అనేది మనకు అర్థమవుతా ఉంది. ఇక పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు పోయినసారి పదిహేను వందల కోట్లు కేటాయించారు. సార్, అది కూడా పూర్తి ఖర్చు పెట్టలేదు, అది వేరే విషయం. కానీ ఈసారి గుండు సున్నా కేటాయించారు. అది పోస్ట్ అది పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు అటువంటి విషయం. అంటే ఆదివాసీలు ఉన్నత విద్య చదువుకోవడానికి వీల్లేదు, వాళ్ళు ప్రీ మెట్రిక్ చదువుకోవడానికి వీల్లేదు, వాళ్ళకి స్కాలర్షిప్లు కేటాయించేది లేదు. అందరూ అడుగుతున్నది ఏంటంటే స్కాలర్షిప్లు పెంచాలి, ధరలు పెరుగుతూ ఉన్నాయి, బియ్యం ధర, పప్పు ధర, ఉప్పు ధర అన్ని ధరలు పెరుగుతూ ఉన్నాయి, స్కాలర్షిప్లు పెంచాలని చెప్పి అడుగుతూ ఉంటే ఈ మనువాద bjp ప్రభుత్వం, ఈ ఆర్ఎస్ఎస్ నాయకత్వంలో ఉన్నటువంటి bjp ప్రభుత్వం ఆదివాసీల మీద దొంగ దెబ్బ కొడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, పోయిన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆదివాసీల కోసం కేంద్ర బడ్జెట్లో పెట్టినటువంటి ఖర్చుని పదిహేడు వేల కోట్లు అసలు ఖర్చు పెట్టలే, కేటాయించిన దాన్ని కేటాయించిన దాన్నే చాలా సుందర ముదనష్టంగా ఉంటే కేటాయించినటువంటి నిధులను కూడా ఖర్చు పెట్టకుండా మరొక దొంగ దెబ్బ తీసింది ఈ మోడీ ప్రభుత్వం. ఎంత? పదిహేడు వేల కోట్లు ఆదివాసీల కోసం, గిరిజనుల కోసం కేటాయించినటువంటి డబ్బుని మురగబెట్టింది, ఖర్చు పెట్టలేదు. ఇది నిజం కాదా? తెలంగాణలో ఉన్నటువంటి bjp కేంద్ర మంత్రుల్ని సవాల్ చేసి అడుగుతున్నాం, ఇది నిజమా కాదా? ఇక పోయినసారి ఏం చేశారు? రెండు వేల ఇరవై మూడులో గిరిజనుల సంక్షేమానికి కేటాయించినటువంటి ఇరవై మూడు వేల కోట్లని నేషనల్ హైవేలకి తరలించారు. నేషనల్ హైవేలకు పెట్టే ఖర్చుకి గిరిజనులకు పెట్టేటువంటి ఖర్చుకి ఏమైనా తేడా ఉంది, సంబంధం ఉందా? అంటే ఒకటి, కేటాయింపులే చెయ్యరు, కేటాయిస్తే వాటిని నేషనల్ హైవేలకు కేటాయిస్తారు, కేటాయిస్తే వాటిని ఖర్చు పెట్టకుండా మురగబెడతారు. ఇది ఆదివాసీల పట్ల, గిరిజనుల పట్ల ఈ bjp పార్టీకి ఉన్నటువంటి కక్షపూరితమైనటువంటి, వివక్షాపూరితమైనటువంటిది అనేది మనం గమనంలో పెట్టుకోవాలి. గిరిజన యూనివర్సిటీ ఇవ్వాలని పదకొండేళ్ల క్రితం మనం అది మన చట్టంలో రాసుకున్నాం, విభజన చట్టంలో రాసుకున్నాం. కానీ ఏమైంది, పదేళ్ల తర్వాత అరకొరగా ములుగులో గిరిజన యూనివర్సిటీ అని చెప్పారు. అది నత్తనడక నడుస్తూ ఉంది. దానికి సరైనటువంటి నిధులు కూడా కేటాయించడం లేదు. ఇదేనా తెలంగాణలో ఉన్నటువంటి గిరిజనుల పట్ల, ఆదివాసీల పట్ల నీకున్నటువంటి ప్రేమ అని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. అంతేకాదు, ఈ దేశంలో ఉన్నటువంటి లక్షల ఎకరాల్లో ఉన్నటువంటి అడవిని సర్వనాశనం చేస్తా ఉన్నారు, బడా కార్పొరేట్లకు అప్పచెపుతా ఉన్నారు. ఆ రకంగా ఆదివాసీలకు నిలువ నీరు లేకుండా చేస్తా ఉంది ఈ bjp ప్రభుత్వం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ వేదిక మీద నుంచి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము ఒక విన్నపం చేస్తున్నాం. ఈ రోజు తారీఖు ఫిబ్రవరి పది. ఈ రాష్ట్ర అటవీ శాఖ మంత్రి గారికి ఒక సూటి ప్రశ్న. ఫిబ్రవరి పది వరకు తునికాకుకు సంబంధించినటువంటి టెండర్లు వేయకుండా ఎన్నడైనా ఉందా? కొండా సురేఖమ్మ, మీరు అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు. ఈసారి గిరిజన ప్రాంతాల్లో తునికాకు ద్వారా ఉపాధి అనేది ఉంటుందా ఉండదా? ఈరోజు చాలా ఆందోళనకరంగా ఉంది. నువ్వు టెండర్లకు పిలిచిన తర్వాత పదిహేను రోజుల పాటు గ్యాప్ ఉంటుంది, అవి ఓపెన్ చేయాలి, అవి నిర్ణయించాలి, అవి తర్వాత అవన్నీ కూడా పోయేదానికి అవకాశం ఉంటుంది. నువ్వు కాంట్రాక్టర్లకు ఇవ్వకపోయినా పర్వాలేదు, ఆ రద్దు, ఆ సిస్టమ్ అవసరమైతే రద్దు చేయి అని ప్రభుత్వం అయినా సేకరించాలి కదా, అటవీ శాఖ అయినా సేకరించాలి కదా. మరి అటవీ శాఖ ఎందుకు సేకరించదు? అటవీ శాఖ సేకరించదు, టెండర్లు పెట్టి కాంట్రాక్టర్లని పిలవదు. ఈ రోజు వరకు కూడా చేయకపోతే ఆ ప్రూనింగ్, మండ కొట్టే పని అంటాం, దాన్ని కొమ్మ కొట్టే పని అంటాం, అది గనక జరగకపోతే తునికాకు సేకరణ తగ్గిపోతుంది, ఆకు తగ్గిపోతుంది, ఉపాధి దెబ్బతింటుంది. తెలంగాణలో ఇరవై లక్షల మంది ఏజెన్సీ ప్రాంతాల్లో ఈ తునికాకు మీద ప్రత్యక్షంగా పరోక్షంగా ఆధారపడి బతుకుతా ఉన్నారు. దాని సంగతి ఏంటని అడుగుతున్నాం. ఇవాళ ఐటీడీఏలు బలహీనపడుతున్నాయి, ఐటీడీఏల కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వటం లేదు, మరి నీ సంగతి ఏంటని అడుగుతున్నాం. ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో ఇవాళ ఐటీడీఏకి పీఓ లేడు. ఐటీడీఏకి ఎవరన్నా ఫారెస్ట్ వాడిని ఆఫీసర్గా పెడతారండి? ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారిని డిప్యుటేషన్ మీద మరి అదనమైనటువంటి బాధ్యతలు ఐటీడీఏకి ఇచ్చారు. మరి ఆ ఐటీడీఏ ఎట్లా బాగుపడుతుంది? ఇవాళ ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలోనే ఐటీడీఏకి ఐఏఎస్ ఆఫీసర్ పీఓగా లేడంటే ఇవాళ ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో గిరిజన సంక్షేమానికి ఒక మంత్రి లేడు.
ఒక మంత్రి లేకపోతే గిరిజన సంక్షేమం ఎలా అభివృద్ధి అయింది? ఓ మంత్రి లేడు, ఒక టీఏసీ మీటింగ్ లేదు, ఐటీడీఏ గవర్నింగ్ బాడీ లేదు, ఐటీడీఏ పీఓ లేడు మీ సొంత జిల్లాలో. ఇదే నా గిరిజనుల పట్ల. అందుకని చెప్పి మేము చెప్తున్నాం, సీతక్క గారు మీరు ఒక ఆదివాసీ బిడ్డగా మీరు ఆ మంత్రి మండలిలో ఉన్నారు, మీరైనా సరే ఆ మీ మీ అన్నయ్య గారికి చెప్పండి, మన మనకి మన గిరిజన మంత్రి లేడు, మనకి గిరిజన గిరిజన సంక్షేమానికి శాఖల కేటాయింపులు లేవు, మన గిరిజన అటవీ మన గిరిజన సలహా మండలి సమావేశాలు లేవు, ఏంటండి అన్నగారని చెప్పి ఆ చెల్లి గారైనటువంటి సీతక్క గారు ఆదివాసీ బిడ్డగా ఉన్నందుకు మీరైనా గుర్తు చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. నా చివరిగా ఒకటి, కేసీఆర్ గారి మీద పోరాడంగా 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 కేసీఆర్ గారు నాలుగు లక్షల ఎకరాలకి హక్కుపత్రాలు ఇచ్చాడు, నాలుగు లక్షలు. మరి ఆనాడు ఏం చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం? మేము కూడా ఇస్తాం, ఇంకా ఎనిమిది లక్షలు మిగిలిపోయినాయని చెప్తున్నారు. ఎనిమిది లక్షలు కాదు, ఎనిమిది ఎకరాలకు ఇచ్చారా? రేపు కేంద్ర రాష్ట్ర రేపు రాష్ట్ర బడ్జెట్లో అటవీ హక్కుల చట్టానికి సంబంధించి పోడు భూములకి హక్కుపత్రాలు ఇచ్చేటువంటి రోడ్డు మ్యాప్ ప్రకటించాలి. మీరు ప్రకటిస్తారా, ప్రకటించరా? మీరు ఇప్పటి వరకు ఒక్క ఎకరానికి కూడా హక్కుపత్రం ఇవ్వలేదు. మీరు ఇస్తారా ఎవరా? ఇంకా ఎనిమిది లక్షల పెండింగ్ ఉంది. మేము కేసీఆర్ కంటే బుద్ధిమంతులను నిరూపించుకుంటారా, కేసీఆర్ కంటే దద్దమ్మలను నిరూపించుకుంటారా? ఎందుకంటే కేసీఆర్ నాలుగు లక్షల ఎకరాలకు ఇచ్చాడు, మరి మీరు ఎనిమిది లక్షలకి ఇస్తే ఎనిమిది లక్షల ఎకరాలకు ఇస్తే మీరు కేసీఆర్ కంటే బెటర్ అవుతారు. లేకపోతే మీ పరిపాలన కేసీఆర్ పరిపాలన కంటే ముదనష్టంగా ఉందని చెప్పి మీరు నిధులు మీరు నిరూపించుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బడ్జెట్, రాబోయే బడ్జెట్ ఎలా ఉండాలో, అందులో గిరిజనులకు ఏ రకమైనటువంటి ప్రాతినిధ్యం ఉండాలో మేము చెప్తా ఉన్నాం ఈ వేదిక మీద నుంచి. అదేవిధంగా కేంద్ర బడ్జెట్ ఎంత దుర్మార్గంగా ఉందో కూడా చెప్తా ఉన్నాం. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీలు, గిరిజనులందరూ కూడా సమైక్యంగా రాబోయే కాలంలో కేంద్ర బడ్జెట్లో సవరణలు చేయాలి, కేటాయింపులు మార్చాలి అని చెప్పి మనం పోరాటం చేస్తూనే రేపు మార్చిలో ప్రవేశపెట్టే బడ్జెట్లో కూడా మనకి సముచితమైనటువంటి స్థానం లభించే దానికోసం మనమందరం పోరాటం చేయాలని చెప్పేసేసి ఈ ప్రజా సంఘాల పోరాట కమిటీ తరఫున ఈ వేదిక నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తా ఉన్నాం.